G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు.
ఈరోజు నలభై తొమ్మిదో డివిజన్లో ప్రజా సంకల్ప యాత్ర నెరిసి గంగరాజు గారి ఆధ్వర్యంలో ఇక్కడ కొనసాగుతూ ఉంది. ప్రతి గుమ్మానికి వెళ్తున్నప్పుడు ప్రజల నుంచి విశేషమైనటువంటి స్పందన వస్తూ ఉంది. దాంతోపాటు ఎప్పుడు ఈ యొక్క ప్రభుత్వాన్ని గద్దె దింపాలన్నటువంటి ఆలోచనతో కానీ ఈ సమస్యల్ని ఐదు సంవత్సరాలు బరాయించినటువంటి ఆందోళన కానీ వారి ముఖాల్లో కనిపిస్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా కానీ సంటి గారికి మరి ఏదైతే జనసేన భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బడేటి సంటి గారికి వారి యొక్క సమస్యల్ని, బాధల్ని, కష్టాలని చెప్తా ఉన్నారు. వారు కూడా దానికి పూర్తి సమగ్రమైనటువంటి అవగాహనతో ఉన్నారు కనుక ఏలూరు నియోజకవర్గం పట్ల అన్ని ప్రాంతాలు కూడా ఆయనకు తెలిసినటువంటి విషయమే కనుక వాటి మీద సక్రమైనటువంటి మేము రాగానే ఆ సమస్యలన్నీ కూడా ఒకటి ఒకటిగా పరిష్కరిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎందుకంటే ప్రజలు ఈ ఐదు సంవత్సరాలు ఏదైతే దుర్మార్గమైనటువంటి పరిపాలన చూశారో ఇక ఈ ప్రభుత్వం ఇక్కడ ఉండటానికి వీలు లేదు ఈ రాష్ట్రంలో అని చెప్పేసి ప్రజలందరూ కూడా డిసైడ్ అయ్యారు. ఏలూరు నియోజకవర్గంలో చూసుకుంటే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే నిద్రపోతూ ఉన్నాడు, సమస్యలు గాలికి వదిలాడు, ఐదు సంవత్సరాలు ఇక్కడ కనబడలేదు. మరి ఏదైతే బుజ్జి గారు ఉన్నప్పుడు జరిగినటువంటి అభివృద్ధి తప్పించిన తర్వాత ఏం లేదనేటువంటి ఆలోచన వారి యొక్క విధానం కూడా చెప్తా ఉన్నారు, వారి మాటల్లో చెప్తా ఉన్నారు. అందుకని ఏంటంటే మే పదమూడవ తారీఖున కనిపించేది ఏలూరు నియోజకవర్గ ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజానికానికి కానీ సైకిలు, అదేవిధంగా జనసేన పోటీలు ఉన్న చోట గాజు గ్లాసు, బీజేపీ ఉన్న చోట కమలం గెలిపించడానికి రాష్ట్ర ప్రజానికం కానివ్వండి, ఏలూరు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా రెండు ఓట్లని సైకిల్కేసి ఇటు ఎంపీ అభ్యర్థిని ఇటు ఎమ్మెల్యే అభ్యర్థిని కూడా ఘన విజయాన్ని అందించడానికి సంసిద్ధంగా ఉన్నారు.
మరి ఈరోజు నలభై తొమ్మిదో డివిజన్లో ప్రజా సంకల్ప యాత్ర అలాగే ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మరి అంతా కూడా తిరగడం జరిగింది. ఇది మూడోసారి నేను తిరగటం. మరి అలాగే మా కార్యకర్తలందరూ కూడా ఇక్కడ రెండు మూడు సార్లు తిరగడం జరిగింది. ఏదైతే ప్రజలు ఐదు రోజుల్లో రేపొద్దున ఎలక్షన్ జరగబోతుందో ప్రజలందరికీ కూడా మళ్ళీ గుర్తు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా చెప్తున్నారు, ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, మేమందరం కూడా సిద్ధంగానే ఉన్నామని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఎందుకనంటే ప్రజలకి ఇక్కడ ఏమీ చేయలేదన్న సంగతి వాళ్ళందరికీ కూడా తెలుసు. ఏదో పెన్షన్లు కానీ, అలాగే డ్రైనేజ్ సమస్య కానీ, అలాగే రోడ్ల సమస్య కానీ ఏది కూడా వాళ్ళు ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలను పట్టించుకోకుండా ప్రజల పట్ల బాధ్యత లేకుండా వ్యవహరించారనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకున్నారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీని కూటమిని గెలిపించాలని వాళ్ళందరూ కూడా చాలా కసితో ఉన్నారు. ఎందుకంటే ప్రజలు ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదు, ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపాలి అనే కసి ప్రజల్లో విపరీతంగా ఉంది. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి సంఘీభావం తెలుపుతున్నారు. ఏ డివిజన్కి వెళ్ళినా, ఏ రోడ్డు మీదకి వెళ్ళినా, ఏ కొట్టుకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీని గెలిపించాల్సిన బాధ్యతను మేము తీసుకుంటామండి, మీరు రానవసరం లేదని అని చెప్తారు. కానీ వాళ్ళ బాధ్యతను పెంచడానికి ఏదైతే రాష్ట్ర భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు చేయగలిపారో ప్రజలందరినీ అదే చైతన్యంతో రేపు భవిష్యత్తులో ఇటువంటి నాయకులు పరిపాలన చేయడానికి కూడా పనికిరారనే విధంగా తీర్పు ఉండాలనే ఉద్దేశంతోనే ప్రజలందరినీ కూడా చైతన్యం చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా సంసిద్ధంగానే ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, మే పదమూడు అనేది వాళ్ళందరికీ కూడా పండుగ రోజు. రేపు రాబోయే రోజుల్లో ఒక దీపావళి పండుగ చేసుకున్నట్టుగా మే పదమూడో తారీఖున ఎన్నిక అవ్వంతో దీపావళి పండుగ చేసుకుంటారు. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.